హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన breakfast వచ్చేసి crispy and soft Mysore bonda ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లో మైదా పిండి 2 కప్స్ తీసుకొని పులిసిన పెరుగుని 1 కప్ వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలిపి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత కొంచెం జీలకర్ర, పించ్ ఆఫ్ బేకింగ్ సోడా వేసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టిన పిండిని చిన్న చిన్న సైజ్ బోండాల్లాగా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఈ బోండాలు బయట కరకరలాడుతూ లోపల కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ వేడి వేడి బోండాలు పక్కన కొబ్బరి చట్నీతో అయితే ఇంకా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి మైసూర్ బోండాలు అంటే ఇష్టం? కామెంట్ చేసేయండి.